వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ప్రభు కృప మీకు తోడైయుండును గాక. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపించును గాక. mispa ministries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు ప్రతిరోజు కూడా తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. లూకా ఒకటో అధ్యాయం పదిహేడో వచనాన్ని చదువుతున్నాను. నీకు సంతోషమును మహా ఆనందము కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. నీకు సంతోషము మహా ఆనందము కలుగును అంటున్నాడు. అవును దేవుని బిడ్డ, దేవుని బిడ్డలకు ఆయన సంతోషాన్ని కలుగజేయవాడు, ఆయన మహా ఆనందమును కలుగజేసేవాడు. నిజమే కదా. ఈరోజు ఎవరి ముఖమును చూసినా కరువు, ముఖం పైన సంతోషం కానీ అండి, హృదయంలో సంతోషం, ముఖం పైన ఆనందం కనబడట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఏదో విషయాన్ని గురించి ఆలోచించు ఆలోచన చేస్తూ, చింతిస్తూ, డిప్రెషన్లోనికి వెళ్ళిపోయి ఎన్నో వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు కదండి. ఏంటి అంటే వారితో మనం మాట్లాడినా, వారిని తట్టినా, వారిని అడిగినా ఎందుకు మీరు ఇలా ఉన్నారంటే ఫ్యూచర్ గురించి, ముందున్న రోజుల గురించి, ఇప్పుడున్న పరిస్థితిని గురించి ఆలోచిస్తున్నాము. వీటన్నిటిలో నుండి బయటపడతానో పడనో, ఇది తొలగిపోతుందో తొలగిపోదో, ఈ వ్యాధి నుండి విడుదల కలుగుతుందో కలగదో అని అనేకమైన ప్రశ్నలతో వారి హృదయం నింపబడిపోయింది. కనుక హృదయంలో సంతోషం లేదు, ముఖం పైన ఆనందము లేదు. కానీ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది తెలుసా? నేను నీకు సంతోషము మహా ఆనందము కలుగజేసేదను అంటున్నాడు. అవును, దేవుడు తన బిడ్డలకు ఆనందాన్ని కలుగజేసేవాడు, వారి హృదయం నిండా సంతోషాన్ని ఇచ్చేవాడు. వారి విచారములు, వారి దుఃఖములు, వారి నిట్టూర్పు, వారి కలిగిన బాధలన్నిటిలో నుండి కూడా విడిపించే దేవుడు. ఈరోజు నువ్వు వాక్యాన్ని ఎక్కడి నుండి వింటున్నావో, ఏ స్థలంలో నుండి వింటున్నావో, ఏ పరిస్థితిలో నువ్వు వింటున్నావో, నీ హృదయం అంతా ఇదిగో విచారముతో ఉండొచ్చు, నీ గుండె బరువెక్కిపోయిన వాక్యాన్ని వింటున్నావేమో, నీ పరిస్థితిని బట్టి నువ్వు బాధలో ఉన్నావేమో. అయితే ప్రభు అంటున్నాడు, నీకు సంతోషాన్ని ఇవ్వబోతున్నాను, మహా ఆనందాన్ని ఆయన నీకు కలుగజేయబోతున్నాడు. అంటే ఆయన చేసే గొప్ప కార్యము ద్వారా నీ జీ నీవు సంతోషాన్ని పొందుకోబోతున్నావు. నీ హృదయం అంతా సంతోషంతో నింపబడబోతుంది. ఆయన నీ పట్ల గొప్ప కార్యాలు చేసినప్పుడు మహా ఆనందముతో నువ్వు దేవుని గనపరిచే దినం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి నీ పరిస్థితిని గురించి ఆలోచించొద్దు. దేవుడు నీతో మాట్లాడుతున్న వాగ్దానమును బట్టి సంతోషించు. దేవుడు నీ జీవితంలో, మీ కుటుంబంలో అద్భుతమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా స్తోత్రం. అవునయ్యా, ఇదిగోనైనా కొన్ని ప్రశ్నలతో హృదయం నింపబడి ఉండొచ్చు. అయ్యా, హృదయం అంతా బరువెక్కిపోయి ఉండొచ్చు, సంతోషం లేదు. కానీ మీరు ఈరోజు ఉదయకాలంలో మాట్లాడుతున్నారు, నేను నీకు సంతోషం, మహా ఆనందం కలుగజేసేదని అన్నావు. అవునయ్యా, నీ బిడ్డల యొక్క నిట్టూర్పు, దుఃఖము, వేదన, కన్నీటి నుండి విడిపించి అయ్యా ఇదిగో మీరు మహా సంతో ఆనందముతో నింపే దేవుడు. అయ్యా, నీ బిడ్డల జీవితాల్లో, వారి కుటుంబంలో అద్భుతాన్ని చేయమని ఈ వాక్యం ఎంతమంది నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నాడో, నా దుఃఖ దినములు సమాప్తమైపోతే ఇక దేవుడు నాకు సంతోషాన్ని కలుగజేస్తాడు అని, అయ్యా సంతోషకరమైన ఆనందకరమైన వాతావరణం నా జీవితంలో, నా కుటుంబంలో నేను చూస్తాను అని నమ్ముతున్న బిడ్డలందరి జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.